Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channels.
ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే టెంకలు అయితే పోజేసామండి.
టెంకలు పాత్ర వేస్తున్నామండి.
అది అయితే పాత్ర వేస్తామండి. ఇప్పుడు తేగలు వస్తాయండి ఈ పాత్ర అయితే. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామండి మా ఆయన నేను కూడా.
అవునండి.
చూడండి వెళ్తున్నామండి ఇప్పుడే. పార గుణపం పట్టుకెళ్తున్నాడండి మా ఆయన.
పాత్ర వేసేస్తారు పాత్ర.
ఏవో ఫ్రెండ్స్ టెంకలండి ఇవన్నీ మొత్తం పోజేయాలండి. పచ్చిమిరపకాయ మొక్కలు చూడండి, విత్తనాలు అయితే వేసారండి మా బావగారు. మొక్కలు అయితే వచ్చినాయి. ఇందులో కూడా వేసారు కానీ అంతగా రాలేదు.
అటు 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 అక్కడ బాగా వస్తుంది.
దాంట్లో బురగుంజి ఉంటుంది.
మొక్కలు వచ్చేస్తున్నాయి, తెగ అయిపోతుంది. ఏం చేయాలి? ఇదిగో మొక్కలు వచ్చినాయి, మొక్కలు వచ్చినాయి. ఇలా పెడితే వాటి పైన అట్టు వచ్చి
దాదా
మొత్తం మట్టిలో సర్దాలి టెంకలన్నీ.
అలాగే వేసైతే వచ్చేది.
ఇంకా రాలుతున్నాయి అనేసి ఉంచారు చెట్టుకి, మరి అయ్యేమో.
తెలుసు నీకు తెలుసా?
బాయ్ చెప్పు మన ఛానల్కి. Hi friends, hi friends, hi చెప్పు. ఇలా రాసింది
మొక్కలు వచ్చేసింది.
బుర్రగుంజు కొట్టేస్తున్నాడు. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, టెంకలకి
కేక వచ్చేది.
మొక్కలు వచ్చేసింది.
మొక్కలు వచ్చేసినాయండి. ఇవి అయితే ఇందులో అయితే బుర్రగుంజు ఉంటుందండి. బుర్రగుంజు మా బుడ్డోడు తినేస్తాడు ఇప్పుడు. పాములు అయితే చాలా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
బొమ్మలు ఉంటాయి.
వస్తావా? తోసపం
చూడండి ఫ్రెండ్స్, పిల్లోడైతే ఏడుతున్నాడు, కూర్చుందండి. ఆడుకోండి చూడండి. మూడు బత్తాలు తెచ్చావే.
ఇంకా ఉన్నాయి.
ఏప్రిల్
ఇది నాలుగో మూట అనుకుంటే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం టెంకలన్నీ పోజేసి ఇప్పుడైతే మళ్ళీ వేస్తున్నాడండి, సర్దుతున్నాడు టెంకలన్నీ.
మురుడు ఇచ్చి
అది ఇప్పుడే పడినట్టుంది ఫ్రెండ్స్.
రెండు చెట్లు టెంకలు ఇవి.
ఎప్పుడు కొత్త మళ్ళీ
వస్తే నెల రోజుల నుంచి ఇది రాదు.
మొక్కలు వచ్చేసినాయి కదా ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, బురగుంజ అయితే రెడీ అయిపోయింది టెంకల్లోను. మా పిల్ల అయితే కొరువుగా తినేస్తుందండి.
పడతాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేస్తుంది. అదిగో అదిగో దేవురంగా
అలాగుండి అమ్మ అక్షయ, తినమ్మా, ఎలా ఉంది? ఇలా చూడు
బాగానే ఉందా? చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్ లో మీకు ఎక్కడ అమ్మని రమ్మంటాను.
ఫ్రెండ్స్. చూడండి టెంకలన్నీ ఐదు సంచులు అయితే తెచ్చాడండి అక్కడి నుంచి.
మొన్న అమ్మ నేను వద్దాం అనుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అన్ని సర్దేశాడండి.
అమ్మ నేను
దీనిపైన అయితే ఇప్పుడు మట్టి అయితే వేయాలండి. అదిగోండి ఫ్రెండ్స్, మట్టి సర్దుతున్నాడండి.
రాలేదు. లేకపోతే పిన్ని పిన్ని చెప్పింది వద్దామని. ఓకేను. అదంతే
ఇదిగోండి ఫ్రెండ్స్, బుర్రగుంజ చూడండి, నేనైతే తింటున్నానండి ఇది.
మళ్ళీ ఎప్పుడు
ఇక్కడైతే మా బావగారు కొడుతున్నాడండి టెంకలు.
జీతం ఎంత?
ఇక్కడైతే మా ఆయన అయితే పాత్ర వేస్తున్నాడండి. చూడండి ఫ్రెండ్స్, చెమటలు ఎలా పట్టేసినాయి మా ఆయనకి.
లింక్ అంటే పెట్టు పాప, నేను చూతా నాకు దాంట్లో.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం మట్టి అయితే వేస్తాడండి టెంకల మీద.
మొత్తం పీకేసావంతే.
పాత్ర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, అంత గందరగోళంగా ఉంది ఇక్కడ పిల్లలందరూ. ఇక్కడైతే మా బావగారు టెంకలు కొడుతున్నారు కదండి, అక్కడ ఉన్నారు మొత్తం. అయిపోయింది ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నామండి. నడవండి అమ్మ, రండి రండి.
తినకూడదు.
పార కత్తి ఇచ్చేసే వాళ్ళకి కత్తి పార ఇచ్చేసావా?
ఆ? ఆ.
వచ్చేసాం ఫ్రెండ్స్ ఇంటికైతే. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మూడింటికి వెళ్ళామండి. ఇప్పుడు ఐదు పద్దెనిమిది నిమిషాలు అయిందండి టైం.